తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ బీసీ కులాల జాబితా నుండి తొలగించబడిన 26 కులాలను తిరిగి చేర్చుకోవాలనే విజ్ఞప్తులపై Telangana BC commission chairman G Niranjan అధ్యక్షతన కమిషన్ కార్యాలయంలో రెండవ రోజు బహిరంగ విచారణ నిర్వహించింది. BC commission chairman G Niranjan, సభ్యులు Rapolu Jayaprakash, Tirumalagiri Surender, Balalakshmi Rangu, deputy director U Srinivasarao, special officer G Satish Kumar, research officer G Lakshminarayana పాల్గొన్నారు. బహిరంగ విచారణలో 56 ప్రతినిధుల బృందాలను కమిషన్ విచారించింది. గవర, తూర్పు కాపు, శెట్టిబలిజ, నాగవంశం, కొప్పుల వెలమ సంఘాల వారు కమిషన్ ముందు హాజరై తమ కులాలను తెలంగాణ బీసీ జాబితాలో చేర్చాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా AndhraPradesh రాజ్యసభ ఎంపీ పాక వెంకట సత్యనారాయణ మరియు కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ శెట్టిబలిజ కులం తరపున మాట్లాడారు. మరోవైపు తెలంగాణ బీసీఏ గ్రూప్ కు చెందిన పలు కులాల ప్రతినిధులు తొలగించబడిన 26 కులాలను తిరిగి చేర్చుకోవద్దని కమిషన్ కు విజ్ఞప్తి చేశారు.